Hello everybody, నా పేరు పూర్ణచంద్రారెడ్డి and I'm certified digital marketing trainer. ఈ మాడ్యూల్లో మనం ఏం నేర్చుకుంటున్నామంటే ఇంట్రడక్షన్ టు Google Maps, అంటే what exactly is Google Maps, Google Maps యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అండ్ మన బిజినెస్ని గూగుల్ మ్యాప్స్లో ఎందుకు లిస్ట్ చేసుకోవాలి అనే దాని గురించి will understand. First వచ్చి when you know day to day యాక్టివిటీస్లో for example మీరు ఒక కొత్త ప్లేస్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మీకు మంచిగా ఆకలేస్తే ఆ ప్లేస్లో ఏ రెస్టారెంట్లో వెళ్ళి మీకు ఫుడ్ కన్జ్యూమ్ చేయాలి లేదంటే తినాలని మీకు ఐడియా ఉండదు. So what is the first thing you do? మీరు మొబైల్ ఓపెన్ చేసి నియర్ బై బెస్ట్ రెస్టారెంట్ అని మీరు కొడతారు. అప్పుడు రికమెండేషన్స్లో కొన్ని రెస్టారెంట్స్ మీకు వస్తాయి. ఒక ఫైవ్ టెన్ రెస్టారెంట్స్ మీకు వస్తాయి. అందులోనే ninety nine percent of people ఆ ఏదైతే రికమెండెడ్ రెస్టారెంట్స్లోనే అక్కడికే వాళ్ళు వెళ్ళి అన్నం అనేది బేసిక్లీ they eat food అనమాట. సిమిలర్గా ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇంటీరియర్ డిజైనింగ్ చేయించుకుందాం అనుకుంటున్నారు for your newly constructed house. So what you do? సింపుల్గా గూగుల్లో you search near by or best interior designer near me అన్నట్టు. అలా నియర్ మీ అనే పదం మీరు ఎప్పుడైతే వాడతారో అప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ రికమెండేషన్ మీకు ఏమొస్తుంది, Google Maps నుంచి ఏదైతే లోకల్లీ లిస్టెడ్ బిజినెసెస్ ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ గూగుల్ మ్యాప్స్లో డిస్ప్లే అవుతాయి. సో మనం ఏం చేస్తాము, ర్యాండమ్గా ఒక దాని మీద క్లిక్ చేసి వాళ్ళకి కాల్ చేస్తాం. వాళ్ళు కాల్ చేసిన తర్వాత ప్రైజింగ్ అడుగుతాం. ప్రైజింగ్ ఓకే అంటే డైరెక్షన్స్ పెట్టుకొని we basically go to their place and we you know services కావాలంటే we take the services. So for every business it is very important for the business to be listed on Google Maps. Around sixty percent of the offline business, they never get themselves listed on Google Maps. So let's understand few of the important uh, things which basically uh, gives us an added advantage of you know getting listed in Google Maps. ఇక్కడ చూసుకుంటే సింపుల్గా కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చూపిస్తా. ఫర్ ఎగ్జాంపుల్ నేను బెస్ట్ రెస్టారెంట్ నియర్ మీ అని నేను సెర్చ్ చేశాను అనుకోండి గూగుల్లో. ఇక్కడ చూడండి, I have multiple restaurants which has popup. ఇక్కడ నాకు when you see near me అనే కీవర్డ్ వాడాను కాబట్టి నాకు before websites I'm basically getting Google Map suggestions. ఇక్కడ చూడండి, రస తెలంగాణ, టెరెస్ గ్రిల్, మకాన్ రెస్టారెంట్ తిరుమలగిరి, ఇలా ఏవైతే లోకలీ లిస్టెడ్ బిజినెసెస్ ఉన్నాయో అవి నాకు ఫస్ట్గా రికమెండ్ చేసింది whenever I I used best and near me అనే పదం you know keyword use చేశాను while searching. So for example నాకు ఈ టెరెస్ గ్రిల్ అనేది somewhat I feel I want to have some grill food అని I simply click on Terrace Grill. Click చేసింది, what is the thing that you're seeing towards your right side? You can see that this is the name of the restaurant. అంటే మీ బిజినెస్ ఏదైతే ఉందో ఆ బిజినెస్ పేరు మీరు ఇలా గూగుల్లో కూడా you know you can pop up. Next you can see that ఈ బిజినెస్ ఏదైతే ఉందో ఆ బిజినెస్కి సంబంధించి we can see the rating here. అంటే around five thousand people have given four point three stars. ఇక్కడ ఫోర్ పాయింట్ త్రీ స్టార్స్ వచ్చి it is out of five అండి. Mostly people get confused, it is out of ten అనుకొని, అలా కాదు. సో ఇది ఫోర్ పాయింట్ త్రీ అనే ఏదైతే రేటింగ్ ఉందో ఆ రేటింగ్ వచ్చి it is out of five అనమాట. So it is very excellent. అంటే around ninety percent of the people are have loved the food What they have consumed in Terrace Grill. Next చూసుకుంటే what are the other things we see that ఆ పర్టికులర్ ఏదైతే రెస్టారెంట్ ఉందో ఆ రెస్టారెంట్ ఆర్ బిజినెస్ సంబంధించిన ఫోటోస్ అనేది ఇక్కడ నీట్గా అప్లోడ్ అయ్యి ఉంది. So when I click on here, I can see all the photos photos which includes basically mocktails, ambience, food, menu, night photography and you know day photography, everything, each and everything. ఆ బిజినెస్కి సంబంధించిన, అంటే మీ బిజినెస్కి సంబంధించిన photos, videos, even ambience, everything మీరు కూడా ఇలా గూగుల్ మ్యాప్స్లో లిస్ట్ అయినప్పుడు మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫాలోడ్ బై ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ వచ్చి we can we have something called directions. అంటే ఈ పర్టికులర్ టెర్రస్ గ్రిల్ అనే రెస్టారెంట్ ఎక్కడైతే లొకేటెడ్ ఉందో, అంటే నా బిజినెస్ ఎక్కడైతే లొకేటెడ్ ఉందో ఆ ప్లేస్కి నేను ఈ డైరెక్షన్స్ అనే దాని మీద క్లిక్ చేశాను అనుకోండి, నేనున్న ప్లేస్ నుంచి డైరెక్ట్గా అక్కడికి వెళ్ళడానికి గూగుల్ మ్యాప్స్లో నాకు డైరెక్షన్స్ అని ఓపెన్ అయిపోతుంది. So is it not really good? ఎక్కడున్నా ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను సర్చ్ చేశాను, నాకు ఈ పర్టికులర్ ప్లేస్ ఎక్కడుందో తెలియదు. So what I can do, simply నా బిజినెస్ని ఇట్లా లిస్ట్ చేసి you know if a customer clicks on directions, నా బిజినెస్ ఎక్కడ ఉందో డైరెక్ట్గా తను ఆ బిజినెస్ డోర్ స్టెప్స్ వరకు రావచ్చు అనమాట. This is a really advantage. Next చూసుకుంటే we have something called share. అంటే మీరు వెళ్ళాలని లేదు, మేబీ మీ ఫ్రెండ్ వెళ్ళ వెళ్దాం అనుకుంటున్నాడు, అంటే ఈ రోజు వెళ్ళాలని లేదు, మీకు రేపు విజిట్ అవ్వాలనుకుంటున్నారు. సో సింప్లీ మీరు షేర్ మీద క్లిక్ చేసి you can share this in WhatsApp, LinkedIn, Twitter, Facebook, different different social media ప్లాట్ఫామ్స్లో మీరు మీ ఫ్రెండ్స్కి బిజినెస్ షేర్ చేయొచ్చు. ఆర్ లేదంటే మీరే ఫ్యూచర్లో ఏమైనా విజిట్ చేయాలంటే ఇది సేవ్ చేసి పెట్టుకోవచ్చు. And one most important thing what you can see here is call. Call option అంటే ఇక్కడ సింపుల్గా మీరు దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా you can call the restaurant or you can call that particular business and you can ask them, boss నాకు ఈ రిక్వైర్మెంట్ ఉంది, రెస్టారెంట్ ఓపెన్ ఉందా, లేదంటే నాకు ఈ క్విజిన్ మీరు సర్వ్ చేస్తున్నారా, లేదంటే వేరే ఏదైనా ఎగ్జాంపుల్ తీసుకుందాం, వేరే ఏదైనా బిజినెస్ది, మేబీ ఒక ల్యాప్టాప్ సర్వీస్ అనుకుందాం. So I can call them and ask, అన్న షాప్ ఓపెన్ ఉందా. సో అలా ఏ బిజినెస్ అయినా కానీ మనం ఇలా మన బిజినెస్ నేమింగ్, మన బిజినెస్ మంచి సర్వీస్ ఇస్తే మంచి రేటింగ్ వస్తుంది, మన బిజినెస్ సంబంధించిన ఫొటోస్, వీడియోస్, బిజినెస్ ఎక్కడ ఎగ్జాక్ట్గా లొకేట్ అయ్యి ఉందో అక్కడ Google Maps పెట్టడం, ఫాలోడ్ బై మన business contact number and also business reviews కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక పర్టికులర్ కస్టమర్ వచ్చి ఒక సర్వీస్ తీసుకున్నారు, నా సర్వీస్ నచ్చి అతను ఇక్కడ రివ్యూ కూడా రాయొచ్చు అనమాట. అంటే సో అండ్ సో పర్సన్ దగ్గర నేను you know I have taken the service, నా సర్వీస్ బాగుంది. సో ఇట్లా రివ్యూస్ అనేది ఎక్కడ హెల్ప్ అవుతుంది, ఫ్యూచర్లో మీ బిజినెస్కి you know ఒక కొత్త కస్టమర్ వస్తే ఈ రివ్యూస్ చదివి డెఫినెట్గా తను కన్వర్ట్ అవుతాడు అనమాట. అలా so this is the very important thing for any business. Having Google Maps presence is very very mandatory. So మనం నెక్స్ట్ వీడియోలో ఏం అర్థం చేసుకుంటాం అంటే what exactly you know is the process of getting your business listed on Google Maps. దానికి రిక్వైర్డ్ you know ఏమైనా డాక్యుమెంట్స్ కావాలా, లేదంటే వీడియో వెరిఫికేషన్ అంటారు. ఆ వీడియో వెరిఫికేషన్ అంటే ఏంటి, ఏమేమి డీటెయిల్స్ ఫిల్ చేయాలి, ఎన్ని రోజుల్లో మన బిజినెస్ అనేది లిస్ట్ అవుతుందని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Hope you understood you know this first module wherein we understood what exactly is Google Maps and how basically is it is important for any business to list in list uh, in Google Maps. Hope you like this video. Do subscribe and follow my channel. Thanks for watching.